M NEWS కు స్వాగతం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా పబ్బం గడుపుకుంటుందని, రైతులకు సమయానికి ఎరువులు కూడా అందించడం లేదని, తమ రాజకీయ ప్రత్యర్థులపై కేసులు పెట్టి హింసిస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని MANDAPETA వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తమ నాయకులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, దూలం వెంకన్నబాబు తదితరులతో కలిసి కూటమి నాయకుల తీరును విమర్శించారు. రాబోయే కాలంలో తమ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తమను ఇబ్బందులకు గురి చేసిన వారికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలన్నీ కూడా మనం చూస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అస్తవ్యస్తమైనటువంటి విధానాలు, ఎంతసేపు దోపిడీ విధానంగానే నడుస్తుంది తప్పితే వ్యవస్థ అంతానే ప్రజల యొక్క సంక్షేమం గురించి కానీ ప్రజల యొక్క సమస్యల గురించి కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎంతసేపు అమరావతిని చూపించేసో లేకపోతే అమరావతితో భ్రమరావతి అని చెప్పేసి ఆ భ్రమల్లో పెట్టి మరి ప్రభుత్వం నడిపించేటువంటి విధానం చూస్తున్నాం. ఈరోజు రైతులకి సమస్యల్ని ఎవరో పట్టించుకోవట్లేదు. రైతులకి ఈ ఎరువుల సబ్సిడీ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఆయన ప్రభుత్వంలో ఎప్పటికప్పుడు యూరియా కానీ జింక్ కానీ ఏ విధమైనటువంటి రైతు అవసరాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఈ ఆర్బీకే ద్వారా తీర్చేటువంటి పరిస్థితి ఉండేది. సీజన్ వస్తుంది అనుకునేటప్పుడు ముందుగానే కావాల్సినటువంటి ఎరువులన్నీ పెట్టుకునేటువంటి పరిస్థితి ఉండేది. ఇక రెండోది చూసుకుంటే ఏదైతే ఈ ఇన్సూరెన్స్ ఉందో, ఇన్సూరెన్స్ అనేటువంటిది ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టి ఆ నష్టపరిహారం రైతుకి ఏ సీజన్లో నష్టం వస్తే ఆ సీజన్లో నష్టపరిహారం రైతుకి ఇవ్వటం అనేటువంటిది కూడా జరిగేది. మరి ఈ రోజు ఉండేటువంటి విధానాలు, ఈ రోజు ఉండేటువంటి పరిస్థితులు చూస్తుంటే ఎక్కడా కూడా ఇన్సూరెన్స్ అనేటువంటిది రైతే కట్టుకోవాలని చెప్పేసి అంటున్నారు. రైతు ఇన్సూరెన్స్ కట్టుకునేవాడు ఎంతమంది కట్టుకోగలుగుతారు రైతు డైరెక్ట్గా ఇన్సూరెన్స్? ఎందుకంటే ఆర్పీకేలో నమోదైనటువంటి ప్రతి పేరుకి రైతుకి తెలియకుండానే, రైతుకి చెప్పక్కర్ లేకుండానే ఆ లిస్ట్ తెప్పించుకుని ఆ లిస్ట్ ప్రకారం కట్టేసేవారు గవర్నమెంట్ ఇన్సూరెన్స్. ఈరోజు ఆ విధానం ఏమీ లేదు. నష్టపోయినటువంటి రైతుని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. నిన్న కాక మొన్న ఏదో రైతు రుణమాఫీ అనేటువంటిది రైతుకి ప్రభుత్వ సహాయం అని చెప్పేసి చెప్పారు. చెప్పి ఎకరాకే సీజన్కే 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తాం అనేటువంటిది చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం తరఫున 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో కూడా చెప్పినటువంటి విధానాలు. మరి నిన్న కాక మొన్న జరిగినటువంటి రైతుకి సహాయం చేస్తున్నామని చెప్పేసి మరి అన్నదాత సుఖీభవ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టారు. ఎంతమందికి సహాయం చేశారు, ఎంత ఇచ్చారు వీళ్ళు అనేటువంటిది ఒకసారి చూసుకుంటే ఒక నిర్దిష్టంగా ఒక క్రమం అనేటువంటిది లేదు. ఒకరికి 6,000, ఒకరికి 8,000, 10,000, 9,000 రకరకాలైనటువంటి అమౌంట్లు పడ్డాయనేటువంటి చెప్తున్నారు. ఎంతమందికి ఇచ్చారనేటువంటి చూసుకుంటే మరి ఆ రోజు ఉండేటువంటి లెక్కలు వేరు, ఈ రోజు ఉండేటువంటి లెక్కలు వేరు. 54,000, 55 లక్షలు, 56 లక్షల మందికి సంవత్సరానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో సహాయం అందితే ఈరోజు ఏమీ లేకుండా వీళ్ళు భ్రమల్లో చూపిస్తున్నారు తప్పితే ప్రజలకే వాస్తవ పరిస్థితుల్లో ఏమి చూపించేటువంటి పరిస్థితి ఉండదు. ఇక పార్టీలు మారతారా ఉంటారా అనేటువంటిది రెండో విషయానికి వస్తే ఈరోజు జరుగుతున్నటువంటి విధానాలు చూస్తున్నాం మనం. కొంతమంది MANDAPETA నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎంపీ కూటమి పార్టీలో జరుగుతున్నటువంటి విధానాలు చూసి, ఈ ప్రజా వ్యతిరేకత చూసి, ఈ ప్రభుత్వం మీద పెరుగుతున్నటువంటి వ్యతిరేకత చూసి వెనక్కి రావాలనేటువంటి ఉద్దేశంలో చాలామంది నాయకులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఇప్పుడు ఏదో ఎంపీటీసీలు వచ్చేస్తున్నారనో లేకపోతే కౌన్సిలర్లు వెళ్ళిపోతున్నారనో, వెళ్ళిపోయిన వాళ్ళకు ఉండేటువంటి విలువలు ఎలా ఉంటాయనేటువంటిది ప్రజలు చెప్తారు. రేపు జిల్లాలకి ఏం జరుగుతున్నాయి, ఏం పనులు జరిగిపోతున్నాయి అనేటువంటిది. అందుకని ఏది ఏమైనా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. పేదవాళ్ళందరూ కూడా ఎన్నికలు ఎప్పుడు వస్తాయనేటువంటి ఎదురు చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. కూటమి ప్రభుత్వాన్ని నమ్మి మోసపోయాం అనేటువంటి పరిస్థితి కనపడుతుంది ఎక్కడికి వెళ్ళినా. ఇవాళ రకరకాల హామీలతో, రకరకాల వాగ్దానాలతోటి అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం చేసేటువంటి విధానాలని ఎండగడుతున్నారు ప్రజలు. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా ఇచ్చినటువంటి వాగ్దానాలను ఎంతవరకు అమలు జరుపుతారంటే ఏదో అరకొరగా చేసేమని చెప్పడం కోసం చేస్తున్నారు తప్పితే 50 సంవత్సరాలకే బీసీలకి పెన్షన్ ఇస్తా అన్నారు, ఎక్కడా కూడా ఒకళ్ళకి ఆ ప్రస్తావనే రాలేదు. తర్వాత మహిళలందరికీ నెలకు 1500 రూపాయలు చెప్పి ఇస్తా అన్నారు, అవి ఎక్కడా లేవు. 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాలు, 40, 55 సంవత్సరాలు, 59 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా 1500 రూపాయలు ప్రతి నెల కూడా పెన్షన్ ఇస్తా అన్నారు మహిళలకి, లేదు. అదేవిధంగా చదువుకునేటువంటి విద్యార్థులకి నిరుద్యోగ భృతి కింద నెలకు 3000 రూపాయలు ఇస్తా అన్నారు. ఎంతమందికి ఇచ్చారని అడుగుతున్నాం ఈరోజు నీళ్ళని.
రాజ్యాంగం నడిపేటువంటిదంతా కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, కక్షాదింపు చర్యల కింద ఉన్నది. ఈ కక్షాదింపులు ఇదే విధంగా చూసుకుంటే మళ్ళీ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే విధానాలు చేయటం అనేటువంటిది వ్యక్తిగతంగా నేనైతే చెప్పింది, ఎవరైనా సమస్యను బట్టి వెళ్ళాలి తప్పితే నాయకత్వాన్ని అణగదొక్కాలి. కోర్టులు మనకు అధికారం ఉంది కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కేసులు పెట్టాలి, జైల్లో పెట్టాలి అనేటువంటి చూస్తే దాంట్లో అంతకు రెట్లు 10 రెట్లు అనుభవించేటువంటి పరిస్థితులు మాత్రం ఉంటాయి. ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులుగా అధిక రాజకీయ పార్టీలకు ఉంటుంది. అది లేకుండా ఇష్టానుసారంగా చేసి ఈవేళ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపేటువంటి విధానం నడుస్తుంటే కక్షాదింపులు, కేసులు ఎప్పుడన్నా చూసామా ఈ రకమైనటువంటి పరిస్థితులు? గత ప్రభుత్వంలో కూడా కొంతమందిని అరెస్ట్ చేయటం, కొన్ని కేసులు పెట్టడం జరిగింది. ఇంత వంతు ఎత్తిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి లోపడేయటం, నాయకుడు అనుకున్న వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి సోషల్ మీడియాలో కూడా పోస్టింగ్ పెట్టడానికి భయపడుతూ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ సోషల్ మీడియాలో ఎవరన్నా ఏదన్నా పోస్టింగ్ పెడితే తీసుకెళ్ళి లోపడేయమంటున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. టైం వచ్చినప్పుడు తప్పనిసరిగా మీకు గుణపాఠం చెప్పేటువంటి విధంగా ఉంటుందనేటువంటిది మనం చేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.